కలలో ఏ పువ్వు కనిపిస్తే అదృష్టం, ఏ పువ్వు కనిపిస్తే దరిద్రం? కలలో పువ్వులు కనిపిస్తే అర్థం ఏంటి? కలల లోకం ఒక ఆసక్తికరమైన ప్రపంచం. ఇది మిస్టరీలతో నిండి ఉంటుంది. మనం నిద్రలో ఉన్నప్పటికీ మన చురుకైన మనస్సు చూసిన, అనుభవించిన, ఆలోచించిన విషయాలన్నీ కలల రూపంలో ప్రత్యక్షమవుతాయి. ఇవి కేవలం ఊహలే అనిపించినా కొన్ని కలలు భవిష్యత్తులో జరిగే సంఘటనలకు సంకేతాలుగా ఉంటాయని చాలా మంది నమ్ముతారు. అంచనాలు, అనుభవాలు మరియు శాస్త్రీయ విశ్లేషణల ఆధారంగా కలల అర్థాలను అధ్యయనం చేసే డ్రీమ్ ఇంటర్ప్రిటేషన్ అనే శాస్త్రం కూడా ఉంది. ఈ సందర్భంలో కలలో పువ్వులు కనిపించడం ఒక ప్రత్యేకత. పువ్వులు స్వభావతః అందం, భవిష్యత్తులో జరిగే మార్పులు, శుభ సంఘటనలకు చిహ్నాలుగా పరిగణించబడతాయి. కానీ ఏ పువ్వు కనిపించింది, అది ఎలా ఉంది, దాని రంగు ఏమిటి అనే అంశాలు కలకు సంబంధించిన అర్థాన్ని నిర్దేశిస్తాయి. మల్లెపువ్వు. మల్లెపువ్వు కలలో కనిపిస్తే అది అదృష్టానికి సంకేతం. మీరు అనుకోని సంతోషకరమైన సంఘటనలు అనుభవించబోతున్నారు. మనసుకు ఆహ్లాదం కలిగించే వార్తలు రావచ్చు. మల్లెపువ్వు పవిత్రతకు, అందానికి చిహ్నం కావడం వల్ల ఇది కలలో కనిపించడమంటే జీవితంలో శుభమైన మార్పులు జరుగుతాయని అర్థం. గులాబీ పువ్వు. మీ కలలో గులాబీ పువ్వు కనిపిస్తే అది ప్రేమకు సంకేతం. మీరు ఒక కొత్త ప్రేమ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని లేదా ఇప్పటికే ఉన్న బంధం మరింత బలపడబోతుందని సూచిస్తుంది. ప్రేమ మాత్రమే కాదు, గౌరవం, సమ్మానాన్ని కూడా ఈ కల సూచిస్తుంది. బంతి పువ్వు. బంతి పువ్వు చూడటం పుణ్యకార్యాలకు సంకేతం. మీ చేతుల్లో మంచి కార్యక్రమాలు జరగబోతున్నాయని ఇది సూచిస్తుంది. ఇది సామాజిక సేవ, ధర్మపుణ్య కార్యాలలో పాల్గొనడం లేదా మంచి పేరు గడపడం వంటి సూచనలుగా పరిగణించవచ్చు. తామర పువ్వు. తామర పుష్పం కనిపించడం చాలా శుభకరమైన సూచన. ఇది సంపద, శుభం మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సూచిస్తుంది. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారని, జీవితంలో నూతన అవకాశాలు సిద్ధంగా ఉన్నాయని అర్థం. రంగురంగుల పువ్వులు. విభిన్న రంగుల పువ్వులు కలలో కనిపించడమంటే శుభవార్తలు త్వరలోనే మీ దశను చేరబోతున్నాయని సూచిస్తుంది. ఇది ఒక రకమైన ఆనందదాయక, ఉత్సాహభరిత పరిస్థితులను సూచించే కల. ఇవి తక్కువ శుభ సూచనలుగా పరిగణించబడతాయి. మీ జీవన ప్రయాణంలో కొన్ని అవాంతరాలు, అసంతృప్తికర సంఘటనలు సంభవించవచ్చని సూచించవచ్చు. ముఖ్యంగా మీరు సన్నిహితులతో కలహాలు పడే అవకాశముందని ఇది హెచ్చరికగా తీసుకోవాలి. అటువంటి సమయంలో సంయమనం పాటించడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.